Hello everyone, welcome to my channel. ఈరోజు మా ఇంట్లో కిట్టి పార్టీ జరిగింది. ఆ పార్టీకి మేమైతే క్యాటరింగ్ ఫుడ్ ఆర్డర్ ఇచ్చామన్నమాట. సో స్వీట్, హాట్, అలాగే చట్నీస్ ఉంటాయి కదా, టమాటా చట్నీ, రోటి పచ్చడి, మామూలు చట్నీస్, మిర్చి ఫ్రై, సాంబార్, పాపడ్స్, మసాలా వడ, పూరి, ఇవన్నీ ఆర్డర్ ఇచ్చామన్నమాట. స్వీట్ అయితే సొరకాయ స్వీట్, అలాగే పప్పు, సాంబారు నార్మల్గా, ఇంకా పూరీకి అయితే టొమాటో మసాలా ఇచ్చామన్నమాట. పూరీకి ప్లస్ బిర్యానీకి కూడా వచ్చేస్తుందని చెప్పేసి. కర్రీ ఏమో వంకాయ టమాటా, అలాగే సాంబారు, వేడి వేడి దమ్ బిర్యానీ అనమాట. సో దమ్ బిర్యానీ అంటే నార్మల్ దమ్ లాగా లేదనమాట, కొంచెం బగారా టైప్ ఉంది, బట్ బిర్యానీయే. రైతా అండ్ వైట్ రైస్, ఇంకా కర్డ్ ప్యాకెట్స్ అనమాట. సో ఇవన్నీ ఇచ్చారు. సో ఈ కిట్టి పార్టీ అయితే అత్తమ్మ వాళ్ళదనమాట. వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ వస్తారు. ఫస్ట్ అయితే welcome drink లాగా ఉంటుందంట వాళ్ళకి. ఆ welcome drink దగ్గర మేము బాదాం మిల్క్, అలాగే మంచూరియా, మసాలా వడ అయితే మేము సెలెక్ట్ చేసుకున్నాము. సో ఈ ఐటమ్స్ అన్నీ వచ్చాక ఒకసారి అన్ని ప్లేట్లో పెట్టేసి, అన్ని ఐటమ్స్ ప్లేట్లో పెట్టేసి దేవుని దగ్గర పెట్టేసామన్నమాట. దేవుని దగ్గర పెట్టేసిన తర్వాత అందరూ వచ్చేలోపు ఒకసారి అయితే అన్ని గేమ్స్ అయితే అన్నీ రెడీ చేసుకున్నాను నేను. గేమ్స్ ఇలా 4 గేమ్స్ ఉంటాయి. 4 గేమ్స్ అయితే అన్నీ రెడీ చేసి పెట్టేసుకున్నాను అనమాట. సో యాక్చువల్గా వాళ్ళ కిట్టీలో 20 మెంబర్స్ అనమాట. సో ఎంతమంది వస్తారో తెలియదు కదా, సో అందరికైతే అరేంజ్ చేసి పెట్టాము. రాగానే వాళ్ళకైతే welcome drink and hot, లేకపోతే స్వీట్ అట్లా ఏమన్నా పెట్టాలంట. సో అది అయిపోయిన తర్వాత యువాన్ అయితే ఒక చిన్నపిల్లలు ఎవరు ఉంటారో వాళ్ళతోని చిట్టి తీపిస్తారనమాట. అంటే నెక్స్ట్ కిట్టి ఎవరిది అనేది తెలియడానికి మనకి చిన్నపిల్లలు ఎవరుంటే వాళ్ళతో తీపిస్తారనమాట. సో యువాన్ తీసాడు. నెక్స్ట్ ఒక ఆంటీకి వచ్చిందనమాట kitty game. So first game అయితే స్టార్ట్ చేసేసామన్నమాట. ఇంకా స్నాక్స్ అయిపోగానే, welcome drinks అయిపోగానే ఇంకా గేమ్స్ ఆడతారనమాట. గేమ్స్ ఏంటి అంటే బియ్యం అన్నీ ఇక్కడ ప్లేట్లో పెట్టేసి మధ్యలో జెమ్స్ వేసేసి కొంచెం ఇలా లోపలికి ప్రెస్ చేసామన్నమాట. సో బియ్యం గింజలు రాకుండా జెమ్స్ తీయాలన్నమాట. అది గేము. సో 1 మినిట్లో, అంటే మామూలుగా అయితే ఇంకా 1 మినిట్ అంటే ఎక్కువ అయిపోతే చాలామంది ఉన్నారని చెప్పేసి 30 సెకండ్సే పెట్టాము. 30 సెకండ్స్లో ఎవరు ఎక్కువ జెమ్స్ తీస్తారో, బియ్యం రాకుండా ఎవరు ఎక్కువ జెమ్స్ తీస్తారో వాళ్ళు విన్ అనమాట. ఇంకా సెకండ్ గేమ్ ఏంటి అంటే ఇలా క్యాండిల్ పెట్టేయాలి. క్యాండిల్ పెట్టేసి ఒక మ్యాచ్ స్టిక్ మనము వెలిగించాలన్నమాట. వెలిగించిన తర్వాత ఇలా మనము క్యాండిల్ వెలిగిస్తూ ఆపాలన్నమాట నోరుతోని. అలా ఒక్క అగ్గిపుల్ల అయిపోయే వరకు మనము వెలిగిస్తూనే ఉండాలన్నమాట. ఇంకా దీనికి టైం లేదనమాట. ఎవరు ఎక్కువసార్లు వెలిగిస్తారో వాళ్ళైతే విన్ అనమాట. సో ఇంకా నెక్స్ట్ వచ్చేసి థర్డ్ గేమ్ ఏంటి అంటే, ఇలా పైన ప్లేట్ పట్టేసుకొని ఒకటి మనము బ్యాంగిల్ పెట్టాలన్నమాట. వాళ్ళు పిడికిలతో శనగలు తీసుకొని ఇలా పైనుండి వేయాలన్నమాట. ఆ మిడిల్ ఆఫ్ the bangle ఎవరు ఎక్కువ వేస్తారో వాళ్ళు విన్. అది third game. Next fourth game ఏంటి అంటే, ఒక బ్యాంగిల్ ఇలా మన చేతిలో పట్టుకోవాలి. చేతిలో పట్టుకున్న తర్వాత దాని మీద మనం కాయిన్స్ అనేవి బ్యాలెన్స్ చేయాలన్నమాట. 1 మినిట్లో ఎంతమంది ఎన్ని కాయిన్స్ బ్యాలెన్స్ చేయగలుగుతారో వాళ్ళు విన్ అనమాట. సో మనం ఏ డైరెక్షన్లో అయినా పెట్టుకోవచ్చు, ఎలా అయినా పట్టుకోవచ్చు. 1 బై 1 ఒకదాని మీద ఒకటి కూడా పెట్టుకోవచ్చు. ఇదైతే ఫోర్త్ గేమ్. 4 గేమ్స్ అయితే ఫినిష్ అయిపోయిన తర్వాత కిట్టి అనేది మా అత్తయ్యకి వచ్చింది కాబట్టి వాళ్ళంతా మనీ అంతా కిట్టి ఎవరికి వచ్చిందో వాళ్ళకి ఇచ్చేస్తారనమాట. సో అదంతా అయిపోయిన తర్వాత కిట్టి ఇలా అందరు కలిసేసి నిలబడి ఇస్తారనమాట. కిట్టి పార్టీ ఎవరింట్లో జరిగిందో వాళ్ళకందరూ మనీ అంతా పే చేస్తారనమాట. అది అయిపోయిన తర్వాత 4 గేమ్స్ అయిపోయినాయి కదా. 4 గేమ్స్ అయిపోయిన తర్వాత మనీ డిస్ట్రిబ్యూషన్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ కిట్టి పార్టీ ఎవరిదో అయిపోయిన తర్వాత లంచ్ ఉంటుందన్నమాట. లంచ్ అయితే నేను తొందరగా కంప్లీట్ చేసేసుకున్నాను. కంప్లీట్ చేసేసుకొని అత్తయ్య వాళ్ళ కిట్టి పార్టీలో రిటర్న్ గిఫ్ట్స్ కూడా ఇస్తారనమాట. సో మేమైతే ఇలాంటి బాక్సెస్ అయితే తీసుకొచ్చాము రిటర్న్ గిఫ్ట్స్ కోసము. అయితే శ్రావణ మాసం కాబట్టి ఆ బాక్స్లలో మేము ఒక పండు, ఏదైనా ఒక పండు, పసుపు, కుంకుమ, ఒక్క పొడి వేస్తారు కదా, అవన్నీ వేసేసి తమలపాకులు కూడా వేసేసి మేమైతే బాక్స్ అయితే క్లోజ్ చేసి ఒక కవర్లో పెట్టి ఇచ్చామన్నమాట. అలా ఎవరికి నచ్చింది వాళ్ళు ఇస్తారు రిటర్న్ గిఫ్ట్ లాగా. మేమైతే ఈ రిటర్న్ గిఫ్ట్ అయితే ఇచ్చామన్నమాట. వచ్చిన వాళ్ళు ఇంకా రిటర్న్ గిఫ్ట్ అనేది అందరికీ ఇస్తారనమాట. రాని వాళ్ళకు కూడా డిస్ట్రిబ్యూట్ చేస్తారంట వీళ్ళు. సో ఇలా అయితే రిటర్న్ గిఫ్ట్స్ అయితే అన్నీ ఇచ్చేసిన తర్వాత అత్తమ్మ వాళ్ళ కిట్టి పార్టీలో ఇంకొకటి ఏంటి అంటే, కిట్టి పార్టీ ఎవరింట్లో జరుగుతుందో వాళ్ళ ఇంటికి ఎవరు ఫస్ట్ వస్తారో వాళ్ళకి గిఫ్ట్ ఇస్తారంట. అండ్ సెకండ్ ఎవరు వస్తారో వాళ్ళకు కూడా గిఫ్ట్ ఇస్తారంట. సో ఇంకా ఆ గిఫ్ట్ డిస్ట్రిబ్యూషన్ అయిపోయింది. నెక్స్ట్ 4 గేమ్స్ ఉన్నాయి కదా, ఆ 4 గేమ్స్లో కూడా ఫస్ట్ ఎవరు వస్తారో సెకండ్ ఎవరు వస్తారో వాళ్ళకు కూడా గిఫ్ట్ ఉంటుంది. సో అదేంటి ఆ గిఫ్ట్లన్నీ డిస్ట్రిబ్యూట్ చేసేస్తుంది అనమాట అత్తయ్య. ఈ ఏంటి అంటే అందులో ఒక ఆంటీ వెళ్ళిపోతా అన్నారు. సో ఇంకా అందరికీ ప్రైజెస్ డిస్ట్రిబ్యూషన్ అలాగే గిఫ్ట్స్ కూడా అన్నీ డిస్ట్రిబ్యూషన్ చేసేసింది అనమాట. పసుపు బొట్టు లాగా పెట్టేసి, శ్రావణ మాసం కదా, పసుపు బొట్టు లాగా పెట్టేసి గిఫ్ట్లు అన్నీ ఇచ్చిన తర్వాత నార్మల్గా గేమ్స్ గిఫ్ట్స్ అన్నీ ఇచ్చేసిన తర్వాత నార్మల్గా కిట్టి పార్టీలో ఎవరింట్లో కిట్టి పార్టీ అవుతుందో వాళ్ళు గిఫ్ట్లు డిస్ట్రిబ్యూట్ చేస్తారు కదా, అలా గిఫ్ట్లు అయితే వాయినం లాగా ఇచ్చిందనమాట. పసుపు బొట్టు ఇచ్చేసి బొట్టు పెట్టేసి అందరికీ 1 బై 1 అందరికీ ఇచ్చిందనమాట బొట్టు అత్తమ్మ.
ఇచ్చిన తర్వాత నెక్స్ట్ ఏముంటుందంటే వీళ్ళ కిట్టి పార్టీలో ఫస్ట్ అయితే రాగానే welcome drink, అది అయిపోయిన తర్వాత గేమ్స్ స్టార్ట్ చేస్తారనమాట. గేమ్స్ అన్నీ అయిపోయిన తర్వాత లంచ్, లంచ్ అయిపోయిన తర్వాత ఇలా డిస్ట్రిబ్యూషన్ అనమాట. అంటే ఇది వెళ్ళేటప్పుడు కూడా ఇవ్వచ్చు. సో ఇది అయిపోయిన తర్వాత తంబోలా ఉంటుందన్నమాట. తంబోలా అయితే నేను ఆడిపించాను. సో ఆడిపించిన తర్వాత ఇంకా తంబోలా అయిపోయిన తర్వాత అందరం అయితే ఒక ఫోటోనైతే, గ్రూప్ ఫోటోనైతే దిగామన్నమాట. చాలా బాగా అనిపించింది, చాలా కిట్టి పార్టీ చాలా బాగా అనిపించింది. సో మీకు కూడా నచ్చింది అనుకుంటున్నాను నా ఈ వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.